Hi hello friends, welcome to Latha's world. ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండాలని కోరుకుంటున్నానండి. అదేవిధంగా నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ మన వీడియోలో ఒక చిన్న విషయం, అంటే ఇది ఒక అవేర్నెస్ వీడియో అనుకోవచ్చు, లేదంటే నా యొక్క ఎక్స్పీరియన్స్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏంటంటే జనరల్గా మనకి ఇప్పుడు రాబోయే శ్రావణ మాసానికి శ్రావణ మాసం ఆఫర్ అని, ఆషాఢం ఆఫర్లు అని చాలా ఆఫర్లు చెప్తూ ఉంటారు. సారీ, ఆ ఆఫర్ల టైంలో మనం ఏం చేస్తామంటే ఆఫర్ ప్రైస్ కదా, చాలా చీప్ అండ్ బెస్ట్గా వస్తుంది అని చెప్పేసానని మనం అనుకుంటాము. అది మన యొక్క లేడీస్ వీక్ పాయింట్ అనుకోవచ్చు, లేదు లేదంటే మన మిడిల్ క్లాస్ మెంటాలిటీ అని కూడా అనుకోవచ్చండి. మన పరిస్థితులు మనల్ని అట్లా ఆలోచింపచేస్తుంది. సో మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఎట్లా ఉందంటే, ఏదైనా ఆఫర్ ప్రైస్ కనుక పెట్టారు అని అంటే అది వెంటనే దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి అని మనం అనుకుంటూ ఉంటాము. కానీ అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఈ వీడియో లాస్ట్లో మీరే చెప్పండి. ఒక పెద్ద బ్రాండ్ షాప్లో నేను ఈ మధ్య డ్రెస్సెస్ పర్చేస్ చేశానండి. పర్చేస్ చేస్తే నాకు తర్వాత తెలిసింది ఏంటంటే, సేమ్ అన్నీ కూడా ఒకే సైజ్ తీసుకున్నాను. బట్ ఆ రోజు టైం అయిపోతుంది అన్న ఒక చిన్న హడావిడిలో ఒకే ఒక టాప్ మాత్రం నేను ట్రయల్ చేయకుండా తీసుకొని రావటం జరిగింది. అన్ఫార్చునేట్లీ ఇంటికి వచ్చిన తర్వాత ట్రై చేస్తే అది నిజంగానే అన్ని టాప్స్ కరెక్ట్గా సెట్ అయింది, కానీ ఆ ఒక్క డ్రెస్ మాత్రం నాకు సెట్ కాలేదు, కొంచెం టైట్ అనిపించింది. సో అది రిటర్న్ చేద్దామని చెప్పేసానని వెళ్ళాను. రిటర్న్ చేద్దామని వెళ్తే అక్కడ ఏం జరిగిందంటే, వాళ్ళు జస్ట్ ఫైవ్ ఓ క్లాక్ వరకు టైం ఉంటుందంట రిటర్న్, అంటే ఎక్స్చేంజ్ ఆఫర్, రిటర్న్ తీసుకొని మళ్ళీ రిటర్న్ చేయడం అనేది ఫైవ్ ఓ క్లాక్ వరకు ఉంటుందంట. మాకు తెలియక మేము ఫైవ్ థర్టీకి వెళ్ళాము. సో ఆ రోజు వన్ అవర్ మమ్మల్ని అక్కడే వెయిట్ చేయించి, సారీ మేడం మీరు రేపు రండి, రేపైతే మేము డెఫినెట్లీ ఎక్స్చేంజ్ చేస్తాము, వన్ టు ఫైవ్ బిలో రండి అని చెప్పేసి అని టైం చెప్పారు. సో ఓకే, మనది కూడా ఒక మిస్టేక్ ఉంది, టైం తెలుసుకోకుండా రావడం నాదే మిస్టేక్ అని చెప్పేసి అని నేను నెక్స్ట్ డే నేనైతే వెళ్ళలేదు. ఎందుకంటే నెక్స్ట్ డే మేము హైదరాబాదు మా కజిన్ వాళ్ళది ఒక చిన్న ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్ళాము. వెళ్ళి వచ్చిన తర్వాత exact thirteenth thirtieth day అంటే ముప్పై రోజులు అనమాట. ట్వంటీ సెవెంత్ మే నేను పర్చేస్ చేశాను. మళ్ళీ ట్వంటీ సెవెంత్ జూన్ వెళ్ళాను. అంటే ఇది రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి నేను ఇవన్నీ చెప్తున్నాను. వినడానికి మీరు బోర్ ఫీల్ అవ్వకండి, మనలో ఒక అవేర్నెస్ రావాలి అని ఒక చిన్న కాన్సెప్ట్తో చెప్తున్నాను నేను. అప్పుడు మళ్ళీ సేమ్ బిల్లు సేమ్ టాప్ తీసుకొని వెళ్తే వాళ్ళు, మేడం మీరు అప్పుడు వచ్చి వెళ్ళారు కదా, సో ఓకే మేడం రిటర్న్ చేస్తాను, మీరు కావాల్సింది తెచ్చుకోండి అని చెప్పేసానని సేమ్ బిల్ అండ్ డ్రెస్ కూడా నాకే ఇచ్చారు. మీరు ముందు కావాల్సిన డ్రెస్ తెచ్చుకోండి, ఆ డ్రెస్ మేము రీప్లేస్ చేస్తామని చెప్పేసానని షాప్ వాళ్ళు చెప్పారు. సో నేను టాప్ తీసుకుని వెళ్ళాను. ఓన్లీ టాప్ ప్రైస్ వచ్చేటప్పటికి వన్ థౌజండ్ టూ హండ్రెడ్ పడింది, అంటే ట్వెల్వ్ హండ్రెడ్ పడింది. సో నేనేమనుకున్నానంటే, అంటే జనరల్గా అప్పుడు నేను తీసుకున్న అకేషన్ ఏంటంటే హైదరాబాద్ వెళ్తున్నాము అంటే వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తుంటాం కదా, సో కొంచెం బాగుంటుంది చూడటానికి అని అప్పుడు అది పర్చేస్ చేశాను. అది టైట్ అవ్వడం వల్ల నేను దాన్ని వేర్ చేయలేకపోయాను, అది ఇంట్లోనే పెట్టేసి వెళ్ళడం జరిగింది. సో ఇంకప్పుడు నాకు ఏమనిపించిందంటే లాస్ట్ ట్వంటీ సెవెంత్ జూన్ వెళ్ళినప్పుడు ఎటు పర్చేసింగ్ అదే I mean function trips అవన్నీ అయిపోయినాయి కదా, సరే ఇంట్లో వేసుకోవడానికి ఉంటుందిలే అని చెప్పేసి అని చూస్తే ఆఫర్ ప్రైజెస్ కనిపించాయి నాకు. ఆఫర్ ప్రైజ్లో తీసుకున్నది కొన్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ ఎక్స్చేంజ్ కోసం నేను తీసుకుంటున్న డ్రెస్ ఏదైతే ఉందో అది తీసుకునేటప్పుడు అక్కడ సేల్స్ సేల్స్ గర్ల్ ఉన్నారు. అంటే ఆ రోజు నేను ట్వంటీ సెవెంత్ మే వెళ్ళినప్పుడు ఆ సేల్స్ గర్ల్ లేరు, ఆ రోజు ఉన్నారు, జూన్లో ఉన్నారు. జూన్లో ఉంటే ఇది టాప్ ఒక్కటే ఉంది, బాటమ్ లేదేంటి అని అన్నారు. ఇదేంటి నాకు ఇచ్చింది టాప్ ఒక్కటే కదా, బాటమ్ లేదు కదా అంటే, లేదండి ఇదిగో టాప్కి టాప్ విత్ బాటమ్ ఇది పెయిర్ అండి ఇది, మీరు బాటమ్ మర్చిపోయారా అని అన్నారు. నేను మళ్ళీ నాకు ఇంకొక షాక్ అన్నమాట. అంటే టాప్ టాప్ విత్ బాటమ్ అయితే మీరు నాకు బిల్ వేసేటప్పుడు ఓన్లీ టాప్ ఒక్కటే ఎలా ఇచ్చారు అని నేను క్వశ్చన్ రైజ్ చేశాను. కాదండి అట్లా జరగదు మా షాప్లో, మేమంతా పక్కాగా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పేసాను అని అంటే, ఇంకా నేను ఇమీడియట్గా గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసి షాప్ అంటే బిల్లింగ్ ఏరియాకి వచ్చేసి నాకు టాప్ విత్ బాటమ్ అయితే మీరు ఓన్లీ టాప్ నాకు ఎలా ఇచ్చారు అని చెప్పేసాను అని అడిగాను. లేదండి మేము టాప్ విత్ బాటమ్ రెండు ఇచ్చామని అన్నారు. అప్పుడు చూశాను బిల్లింగ్ కౌంటర్ దగ్గర సీసీ ఫుటేజ్ కెమెరా ఉంది, సీసీ కెమెరా ఉంది. ఇమీడియట్గా నాకు ఫుటేజ్ తెప్పించండి. ఆ రోజు బిల్లింగ్ టైంలో నేను ఇంకా వేరే వేరే డ్రెస్సెస్ కూడా పర్చేస్ చేశాను. టోటల్ బిల్ వేసి ఫోల్డ్ చేసి వాళ్ళు బ్యాగ్లో పెట్టి ఇచ్చారు. ఆ బ్యాగ్లో పెట్టి ఇచ్చేటప్పుడు అది ఓన్లీ టాప్ ఉందా టాప్ విత్ బాటమ్ ఉందా అన్నది ఒకసారి నాకు కావాలి రిజల్ట్. నేను ఓన్లీ టాపే ఇచ్చారు అని నేను చెప్తున్నాను, కాదు బాటమ్ కూడా విత్ బాటంతో ఇచ్చామని వాళ్ళు అన్నారు. అంటే నేను ఇంకా సీసీ ఫుటేజ్ నాకు కావాల్సిందే అని చెప్పి నేను ఇంకా కూర్చున్నాను అక్కడ. ఈ రీప్లేస్ కోసం నేను తీసుకున్న టాప్స్ పక్కన పెట్టేసేసి నాకు సీసీ ఫుటేజ్ కావాలి అని అన్నాను. ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి మేడం, ఇక్కడే ఉంది, మేనేజర్కి చెప్పి సీసీ ఫుటేజ్ ఓపెన్ చేస్తామని చెప్పారు. ఫైవ్ మినిట్స్ కాదండి, టేక్ your own time, నేను టెన్ మినిట్స్ అయినా నేను వెయిట్ చేస్తాను, బట్ నాకు సీసీ ఫుటేజ్ కావాలి. నాకు only top twelve hundred worth of top with bottom అంటే ఒక పెయిర్ వచ్చేటప్పటికి థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది. ఆ థౌజండ్ టూ హండ్రెడ్ ఉన్న పెయిర్ని నాకు ఓన్లీ టాప్ ఒక్కటే నాకు ఇచ్చేశారు. దట్టు వితౌట్ బాటమ్ తోటి. బిల్ వేసేటప్పుడు నాకైతే తెలీదు, షాప్లో నేను లేను, అది వచ్చి థర్డ్ టైం నేను ఆ షాప్కి వెళ్ళడము. సో మీరు ఎట్లా నాకు అది ఓన్లీ టాప్ ఒకటే ఇచ్చారని చెప్పేసానని నేను ఇంకా కూర్చున్నాను. అసలు ఏం జరిగిద్దో చూద్దామని ఒక క్యూరియాసిటీ ఉంటుంది కదా ఎవరికైనా. సో నేను ఇంకా వెయిట్ చేశాను. హాఫ్ అన్ అవర్ తర్వాత వాళ్ళల్లో వాళ్ళు ఇక డిస్కషన్ స్టార్ట్ అయింది. నాకు అర్థమైపోయింది ఏంటి, ఆ రోజు నేను వెళ్ళిన రోజు ఆ టైంలో నాకు ఆ రోజు బిల్ చేసిన సేల్స్ బాయ్ లేరు. నేను వెయిట్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత అతను వచ్చారు, వీళ్ళు కాల్ చేసి పిలిపించారు. ఎలా ఉంటారు అన్నది నేను జస్ట్ కొన్ని ఇంటిమేషన్ ఇచ్చాను, ఇలా ఉన్నారు ఇలా ఉన్నారని చెప్పి. సో ఆ సేల్స్ బాయ్ని పిలిపించారు. పిలిపిస్తే ఇంకప్పుడు ఈ అమ్మాయి చెప్తుంది, ఇది టాప్ విత్ బాటమ్ మేడం, మీరు బాటమ్ తీసు ఈ సేల్స్ గర్ల్ ఏం చేస్తుందంటే ఏ కాడికి నేను టాప్ విత్ బాటమ్ తీసుకొని వెళ్ళి నేను బాటమ్ తేకుండా టాప్ ఒక్కటే తీసుకొచ్చానని నన్ను బ్లేమ్ చేయాలని చూశారు. నాకు సీసీ ఫుటేజ్ కావాల్సిందే, మీరు సీసీ ఫుటేజ్ నాకు ఓపెన్ చేసి చూపించాల్సిందే అని నేను ఇక కూర్చున్నాను అక్కడ. మీరు నాకు అది క్లియర్ చేసేంత వరకు నేను రీప్లేస్ చేసుకోను, ఎక్స్చేంజ్ కూడా చేయను, నాకు కావాల్సిందే సీసీ ఫుటేజ్ అని అంటే, ఇక థర్టీ మినిట్స్ చూస్తే అక్కడక్కడే ఎట్లా ఉందంటే అండి, అంటే నాకు ఇప్పుడంటే నవ్వుకుంటున్నాము, ఠాగూర్ మూవీలో చనిపోయిన ఒక డెడ్ బాడీకి సర్జరీ చేస్తే ఎంత హడావిడి చేస్తారో అంత హడావిడి జరిగింది. అంటే మీరు అనుకోవచ్చు ఏదో ఒక ల్యాక్స్ ఆఫ్ అమౌంట్లో పర్చేస్ చేసినట్టు బిల్డప్ ఇస్తున్నారు. ఇక్కడ అమౌంట్ ల్యాక్స్లో ఉందా, థౌజండ్స్లో ఉందా, హండ్రెడ్స్లో ఉందా అన్నది కాదు. వాళ్ళది ఒక మిస్టేక్ జరిగింది. ఒక థర్టీ మినిట్స్ లేట్గా వెళ్ళిన నాకు కొంచెం ఆ ఒక ఇది ఉంది. ఎందుకంటే నేను హైదరాబాద్ వెళ్ళే రోజు రీప్లేస్ కోసం వెళ్ళాను, ఎక్స్చేంజ్ చేసుకుందామనని. మీరు హాఫ్ అన్ అవర్ లేట్గా వచ్చారని చెప్పి వన్ అవర్ నిలబెట్టిన తర్వాత మాకు చెప్పారు. సో నాకు ఆ రోజు అంత పర్ఫెక్ట్గా ఉన్నారు కదా, మరి ఆ పర్ఫెక్షన్ అనేది బిల్లింగ్ టైంలో కూడా ఉండాలి కదండి. ఇప్పుడు ఇది టాప్ విత్ బాటమ్ అన్నది నాకు తెలియలేదు, ఓన్లీ టాప్ తీసుకెళ్ళాను. మేడం ఇది బాటమ్ కూడా ఉంది, మీరు పైన ఎక్కడన్నా మిస్ చేసుకున్నారేమో చూసుకోండి అనని చెప్పాల్సిన ఒక కనీస బాధ్యత వాళ్ళకు ఉంది కదా. అది చెప్పకుండా ఓన్లీ టాప్ వరకే ట్వెల్వ్ హండ్రెడ్ నాకు బిల్ వేసేసి, తర్వాత నేను రీప్లేస్ కోసం వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఇంకొక సేల్స్ గర్ల్ అప్పుడు చెప్తున్నారు ఇది టాప్ విత్ బాటమ్ అని. సో నాకు ఇంకా నాకు నే సీసీ ఫుటేజ్ నాకు చూపించాల్సిందే అని కూర్చుంటే వాళ్ళకి ఏమండి, ఇప్పుడు మిస్టేక్ మన సైడ్ జరిగింది అనుకోండి, అక్కడ ఉన్న అందరూ వాయిస్ రైజ్ చేస్తారు. అదే మిస్టేక్ వాళ్ళ సైడ్ జరిగింది అనుకోండి, అసలు ఎవరికి వాళ్ళు, నేను థర్టీ మినిట్స్ వెయిట్ చేశాను ఆ షోరూంలో, థర్టీ మినిట్స్ ఎగ్జాక్ట్ కూర్చున్నాను. కూర్చున్న తర్వాత నాకు వీళ్ళ హడావిడి అర్థమైంది. అర్థమైన తర్వాత నేనే ఏంటి ఏమైంది సీసీ ఫుటేజ్ ఓపెన్ చేయట్లేదు ఏంటంటే, మేడం అది ఇక్కడ ఉండదు, మా మేనేజర్ దగ్గర. ఓకే మేనేజర్ పర్మిషన్ తీసుకొని ఓపెన్ చేయండి అని. ఫస్ట్ ఏమన్నారు, సీసీ ఫుటేజ్ మా దగ్గరే ఉంది, పాస్వర్డ్ మా సార్ చెప్తారు, చెప్తే మేము ఓపెన్ చేసి చూపిస్తామనని చెప్పిన sales boys half an hour తర్వాత ఏమన్నారంటే, టోటల్ ఏంటి కీ అంతా కూడా మా మేనేజర్ దగ్గర ఉంటుందండి, వాళ్ళు ముంబైలో ఉంటారు. సో వాళ్ళు ముంబైలో చూసారంట, పో ఎక్స్చేంజ్ చేసుకొని వాళ్ళది క్లియర్ చేసేసేయండి అని చెప్పారు అని అన్నారు. అది how is possible? మాది ఒక మిస్టేక్ ఉన్నప్పుడు మీరు టోటల్ వాయిస్ రైజ్ చేస్తున్నారు, మా సైడ్ మిస్టేక్ ఉన్నప్పుడు మరి సీసీ ఫుటేజ్ చూపించాలి కదా మీరు అని చెప్పేసానని నేను అడిగాను, నేను క్వశ్చన్ చేశాను. క్వశ్చన్ చేసేటప్పటికి ఇంకా వాళ్ళది మిస్టేక్ ఉంది అని తెలిసేసి, లేదు మేడం అది అంటే daily twenty four hours twenty four seven C C footage ఆన్లో ఉంటుంది కదా, ఓవర్లోడ్ అయిపోయి వాళ్ళు మొత్తం కూడా ఏ రోజు ఆ రోజు డిలీట్ చేసేసారంట అని అన్నారు. ఇది అబద్ధం, ఇది అబద్ధం. ఎందుకంటే ఏదన్నా ఒక జరగరాని ఇన్సిడెంట్ జరిగిందంటే వన్ ఇయర్ బ్యాక్ ఉన్న సీసీ ఫుటేజ్ కూడా ఓపెన్ చేసి చూపించిన షాప్స్ కానివ్వండి, మాల్స్ కానివ్వండి, what ever ఎక్కడైతే సీసీ ఫుటేజ్ ఉందో అవి మొత్తం మనకు అక్కడ స్టోర్ అయి ఉంటుంది. సో వాళ్ళు ఏం చేశారంటే అక్కడ ఆ సేల్స్ బాయ్ నాకు టాప్ ఒక్కటే ఇచ్చాడు అని అన్నది వాళ్ళకి అర్థమైపోయింది, మిస్టేక్ వాళ్ళ సైడే ఉంది అన్నది వాళ్ళకి అర్థమైపోయింది. సో ఇంకేం చేశారంటే, ఆ మేడం లేదు డిలీట్ అయిపోయిందంటే, కావాలంటే మీ మేనేజర్కి ఫోన్ కాంటాక్ట్ ఫోన్ ఇవ్వండి నేను మాట్లాడతాను అన్నాను. లేదు మేడం, మేడం సార్ ముంబైలో ఉన్నారంట, మీటింగ్లో ఉన్న ముంబైలో మీటింగ్లో ఉన్న సార్ సీసీ ఫుటేజ్ ఎలా చూశారు? ఇంకా నేను ఇన్ని క్వశ్చన్స్ రైజ్ చేసేటప్పటికి ఎవరికి వాళ్ళు తేలు కుట్టిన దొంగల్లాగా ఇక లేదు మేడం సారు ఇవాటికి థర్టీ డేస్ కంప్లీట్ అయింది, వన్ మంత్ కంప్లీట్ అయిపోయింది, మే థర్టీ ఫస్ట్ కదా, సో మాకు థర్టీ డేస్ నిన్నటికే కంప్లీట్ అయిపోయింది, అయినా కూడా మేము పెద్ద మనసు చేసి మీకు దయాదాక్షిణ్యం మీద డ్రెస్ ఇస్తున్నామని అన్నారు. ఈ కహానీలు చెప్పకండి, నాకు ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి. మా సైడ్ తప్పు ఉన్నప్పుడు మీరు చెప్పింది నేను యాక్సెప్ట్ చేశాను, మీ సైడ్ మిస్టేక్ జరిగినప్పుడు కూడా మీరు యాక్సెప్ట్ చేయటం నేర్చుకున్నానంటే సేల్స్ బాయ్స్ ఒకళ్ళకొకళ్ళు వాళ్ళ ఫేస్ వాళ్ళు అంటే ఇప్పుడు టాప్ విత్ బాటమ్ ఇస్తే నాకు టాప్ తీసుకొని ఎక్స్చేంజ్ ఇస్తారా మీరు చెప్పండి ఒకసారి. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మన లేడీస్ ప్రతిదీ కూడా ట్రయల్ రూమ్స్ ఉంటున్నాయి ఇప్పుడు ఎటు లక్కీగా ప్రతిదీ. అంటే నాకేందంటే ముందు రోజు అంటే ట్వంటీ సెవెంత్ కదా, మేము ట్వంటీ ఎయిత్ హైదరాబాద్ ప్లాన్ చేసాము. సో ట్వంటీ ఎయిత్ మాకు ఊరు ప్రయాణం ఉందని చెప్పి ట్వంటీ సెవెంత్ ఈవినింగ్ వెళ్ళి షాపింగ్ చేయటం వల్ల ఫోర్ are five dresses వేసుకున్నాను. ఓకే బాగుంది, ఇది కూడా సేమ్ అంటే మనకి సైజెస్ మెజర్మెంట్స్ ఉంటుంది కదా, M L X double X something something, so same pattern same సైజే కదా అని చెప్పి నేను తీసుకొని వచ్చాను. ఒకే ఒకటి, ఆ ఒకటి తేడా కొట్టింది. సో ఇంత ఇష్యూ జరిగింది. ఇప్పుడు నేను ఎక్స్చేంజ్ ఆఫర్ గురించి ఇందాక చెప్పాను కదా, ఎక్స్చేంజ్ ఆఫర్లో మనకి అంటే సారీ ఆఫర్ ప్రైస్ అని, ఎక్స్చేంజ్ ఆఫర్ కాదండి ఇది. వచ్చేటప్పటికి మనకి ఎగ్జాక్ట్ తెలుస్తుందా? సో ఇదండి మనకి, అంటే వాళ్ళు ఆఫర్ ప్రైజ్లో ఎటువంటి పెడతారు అనడానికి మీకు మీకు చూపిస్తున్నాను. ఆఫర్ ప్రైజు అని పెట్టే ప్రతిదీ కూడా ఆల్రెడీ ఉండిపోయిన స్టాక్ కానివ్వండి, అట్లా అంటే ఎక్కువ రోజులు షాప్లోనే ఉండిపోయిన వాటికి ఆఫర్ ప్రైజ్ అని ఒక ట్యాగ్ తగిలిచ్చేసేసి అది మనకు అంటగడతారండి. మనం ఆ విషయం మనకు తెలియక అమ్మో ఆఫర్ ప్రైజ్ ఆఫర్ ప్రైజ్ అని చెప్పేసానని నేను మనం ఓ వెళ్ళిపోతాం పరిగెత్తుకుంటూ. ఇంకెప్పుడు కూడా ఎవరు అట్లా ఆఫర్ ప్రైజుల గురించి కొంచెం ఆలోచించండి, నేను తీసుకోవద్దు అని నేను చెప్పను. ఇదిగోండి, ఇది ఒక ఆఫర్ ప్రైజ్. ఇది ఇవన్నీ ఇప్పుడు నేను చూపించిన ఫోర్ టాప్స్ తెచ్చుకున్నాను, అర్థమవుతుందా? సో ఇది ఒక టాప్ అన్నమాట. ఆల్రెడీ ఒక టాప్ నేను వేసేసుకున్నాను, వేర్ చేసేసాను. ఇది సెకండ్ వన్, థర్డ్ వన్, ఇది వచ్చి ఫోర్త్ వన్. అంటే అక్కడ ఇంకేం లేవు నాకు. పోనీ ఏదన్నా పార్టీ వేర్ లాగా తీసుకుందాం, ఇంకొంచెం మనీ ఎక్స్టెండ్ అయినా కూడా పే చేసి తీసుకుందాం అని అంటే నాకు ఇంత ఇష్యూ జరిగిన తర్వాత నాకైతే నచ్చలేదండి. సో మన సైడ్ తప్పు ఉంటే వాళ్ళు, అంటే ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంత స్టోరీ నేను ఎందుకు చెప్తున్నానంటే, టాప్ విత్ బాటమ్ నాకు ఇచ్చానని చెప్పి మళ్ళీ ఓన్లీ టాప్ తీసుకొని వాళ్ళు మనకి ఎక్స్చేంజ్ ఇస్తారా? కాదు కదా. అది ఒకటి. మన లేడీస్, నేను మీకు ఒక చిన్న విషయం చెప్తున్నాను, లేట్ అయినా పర్వాలేదు, కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదు, మనం తీసుకున్న ప్రతి డ్రెస్ అక్కడ ట్రయల్ చేసి తీసుకోండి. ఇచ్చేటప్పుడు ఈ అంటూ పళ్ళిగిలిస్తూ బాగానే ఇస్తారు. దాన్ని రిటర్న్ లేదా రిటర్న్ అంటే మనం మనీ బ్యాక్ ఏం అడగట్లేదు, ఎక్కడ మనీ బ్యాక్ లేదు నాకు తెలుసు ఆ విషయం. రిటర్న్ ఎక్స్చేంజ్ అని పెట్టుకునేటప్పటికి ఇన్ని ఫార్మాలిటీస్ వాళ్ళకి, ఊళ్ళో ఉన్న ఫార్మాలిటీస్ అన్నీ వాళ్ళకి గుర్తు వస్తాయి. అట్ the same time వాళ్ళ సైడ్ కనుక మిస్టేక్ ఉంటే వాళ్ళు దాన్ని ఎట్టి పరిస్థితుల్లో రైజ్ చెయ్యరు. వాళ్ళ సైడ్ మిస్టేక్ లేకపోతే మాత్రం కొత్త కొత్త రూల్స్ అన్నీ కూడా చూపి చూపించి మనల్ని టెన్షన్లో పెడతారన్నమాట. సో నాకు ఎందుకంటే ఏమండి, ఇవాళ నైట్ నేను హైదరాబాద్ వెళ్తున్నాము అంటే ట్వంటీ ఎయిత్ నైట్ రీప్లేస్ కోసం వెళ్ళినప్పుడు సంగతి నేను చెప్తుంది. ఇవాళ నైట్ నేను హైదరాబాద్ వెళ్తున్నానండి, మళ్ళీ నేను రేపు రావటం కుదరదు, హైదరాబాద్ నుంచి వచ్చేటప్పటికి వన్ వీక్ పడుతుంది అని అంటే, మీరు అప్పుడే రండి మేడం, థర్టీ డేస్ వరకు మీకు టైం ఉంది మేడం అని అని చెప్పారు. వన్ అవర్ అండి. పాపం మా మదర్ పెద్ద ఆవిడ, తనకి లెగ్ పెయిన్ ఉంది, left elbow left knee replace చేయించున్నారు పెద్ద ఆవిడ. ఒక చైర్ ఇవ్వండి అమ్మా, అట్లీస్ట్ మా మదర్ కూర్చుంటారా అని అంటే కుషన్స్, వీల్స్ కుషన్స్ ఉంటాయి చూడండి, అవి ఇచ్చారు. అది కూర్చున్న కాడ నుంచి ఆవిడ జరిగి జరిగి వెళ్ళిపోతున్నాయి వీల్స్ మన వెయిట్కి. అంటే ఎట్లా ఉంటాయి అంటే ఎక్స్చేంజ్ అని పోతే పోయినా రిటర్న్ అని పోయినా మనకి వాల్యూ ఉండదు, మన మనీకి వాల్యూ ఉండదు. సో ప్లీజ్ ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఆఫర్లో ఇస్తున్నారనో లేదంటే టైం అయిపోయిందని చెప్పేసానని ఒకటి ట్రయల్ చేసి మిగతాది ట్రై చేయకుండా మళ్ళీ మరుసటి రోజు వెళ్ళినా ఎటువంటి ప్రయోజనం ఉండదండి. ఇది ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నేను చెప్పదలుచుకున్న ఈ ఒక్క చిన్న విషయం కోసం మీకు అర్థం అవ్వాలని చెప్పి నేను ఇంత స్టోరీ చెప్పడం జరిగింది. It's not స్టో ఇది స్టోరీ కాదు, రియల్గా నేను ఫేస్ చేసిన విషయం. సో తప్పకుండా ఒకరికన్నా నచ్చితే మీరు కామెంట్ బాక్స్లోకి రండి, కామెంట్ పెట్టండి. అట్ the same time మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొట్టమొదటి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని ఎన్నెన్నో వీడియోస్ మీకోసం వెయిటింగ్లో ఉన్నాయి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి అన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి. మన లేడీస్కి సంబంధించి, పూజకి సంబంధించి, కుకింగ్కి సంబంధించి ఇవన్నీ కూడా నేను ఇంకా మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసానని చాలా ఎదురు చూస్తూ ఉన్నాను. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి అన్నది కామెంట్ బాక్స్లో చెప్తే డెఫినెట్లీ నేను వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Hello friends, welcome to Latha's world అంటూ. Thank you friends.